Bodhan లో ఉన్న Sri సాయి మందిరంలో గల సాయి విగ్రహం జీవకళతో భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ మందిరంలో ప్రసన్నవదనం, ప్రశాంతత నిండిన చూపులు, మందస్మితం బాబా విగ్రహానికి అలంకారంగా భాసిల్లుతూ ఉంటాయి. ఎంతసేపు చూసినా తనివి తీరని బాబా విగ్రహమూర్తిని మనము కనులారా చూసి పునీతులమవుదాం. బాబాను దర్శించుకుని ఆయన కృపకు పాత్రులమవుదాం.
బోధన్ షిరిడీ సాయి సంస్థానంలోకి అడుగిడిన భక్తులు అవ్యక్తమైన అనుభూతికి లోనవుతారు. సువిశాలమైన మందిరం, మందిరం మధ్య భాగంలో రజత గజాసనంపై చిన్మయ రూపుడైన సాయినాథుడు భక్తుల్ని అనుగ్రహిస్తుంటాడు. సాయి ఆనందదాయి, అనంత కరుణాసముద్రుడు, ఆశ్రిత వత్సలుడు. సాయి విగ్రహాన్ని అల్లంత దూరం నుంచి చూడగానే భక్తుల మనస్సుల్లో చెప్పలేని సంతోషం తొణికిసలాడుతుంది. సమున్నత రజితాసనంపై బాబా ఆసీన భంగిమలో ఉంటాడు. సజీవకళ ఉట్టిపడే మూర్తిగా బాబా గోచరిస్తాడు. కరుణ, దయ, ప్రేమ త్రివేణీ సంగమంలా బాబా ముఖారవిందంలో ప్రస్ఫుటమవుతాయి. నా చెంతకొచ్చారు కదా, ఇక భయమేలా, నిశ్చింతగా ఉండండి, అన్నీ నేనే చూసుకుంటాను అని బాబా అభయమిస్తున్నట్లుగా బాబా దృక్కులుంటాయి. రజత కిరీటధారి అయి కొలువుతీరి ఉన్న బాబా పాలరాతి మూర్తి సర్వాలంకార శోభితంగా ఆకట్టుకుంటుంది. విగ్రహం వెనుక భాగంలో నగిషీలు దిద్దిన రజత మకర తోరణం ఉంటుంది. మకర తోరణం పైన ఓంకారం, దీనికి ఇరువైపులా స్వస్తిక్ చిహ్నాలుంటాయి. ఈ చిహ్నాలకు ఇరువైపులా సాయి అందించిన దివ్యోపదేశాలు శ్రద్ధ, సాబూరి లిఖితమై ఉంటాయి.
మానవతకు జ్యోతులెత్తినావు. రాముడైన రహీమైన
సుప్రభాత సేవతో మొదలయ్యే సాయి ఆరాధ్యం మూడు పూటల ప్రత్యేక హారతులతో కొనసాగుతుంది.
మత్సరాలు తగదంటూ మానవతకు జ్యోతులెత్తినావు. కటిక విషం మింగి
పవళింపు సేవతో రోజువారీ కార్యక్రమాలు సుసంపన్నమవుతాయి. అయితే గురువారాలలో సాయి మందిరంలో ప్రత్యేక పూజలు, ఆరాధనలు నిర్వహిస్తారు. ఈ పూజా పరంపరలో వందలాది సాయి భక్తులు పాల్గొని బాబా అనుగ్రహానికి పాత్రులవుతారు.